స్త్రీలు సేవ చేయవచ్చా? స్త్రీలు సేవ చేయవచ్చా? స్త్రీలు వాక్యం ప్రకటించవచ్చా? దీని గురించి లేఖనం ఏం చెప్తుంది? దేవుని సువార్త పరిచర్యలో స్త్రీ పాత్ర ఏమిటి? సంఘ నిర్మాణ విషయంలో స్త్రీ పాత్ర ఏమిటి? అసలు స్త్రీకి అవకాశం ఉందా లేదా అంటే బైబిల్ అక్షరాలా సెలవిచ్చింది, స్త్రీకి అన్ని విషయాలలో అవకాశం ఉంది. బైబిల్ స్త్రీని తృణీకరించినట్టుగా అనుకుంటున్నారు కొంతమంది. కాదు, పురుషుడితో పాటు సమానమైన విలువ గౌరవాన్ని స్త్రీకి కూడా పరిశుద్ధ గ్రంథం ఇచ్చింది. మరి అట్లయితే స్త్రీ ఇంట నుండి నేర్చుకోవాల్సిందే కానీ సంఘంలో మాట్లాడడానికి ఆమెకు సెలవు లేదు, ఇంట తమ భర్తను అడిగి నేర్చుకోవాలి అని ఉందిగా. ఎక్కడుందా వచనం? ఒకసారి తీయండి బైబిల్లో.
మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుండి, స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను,
స్త్రీలారా వినండి జాగ్రత్తగా, పురుషులారా మీరు కూడా వినండి.
వారు లోబడవలసి లోబడి ఉండవలసినదే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఇలాగు ధర్మశాస్త్రమును చెప్పుచున్నది. వారు ఏమైనను నేర్చుకొనగోరిన ఎడల ఇంట తమ తమ భర్తలను అడుగవలెను. సంఘములో స్త్రీ మాటలాడుట అవమానము.
దేవునికి మహిమ. ఇప్పుడు ఈ మాటని చూపించి వినాలి అమ్మా, మీరే వినాలిరా. ఈ మాటను చూపించి కొంతమంది అసలు చర్చిలో నోరు తెరవకూడదని ఆడవాళ్ళని నోరు మూపించారు. స్త్రీలు నోరు తెరవకూడదు, ఎందుకంటే ఆమెకు మాట్లాడటం అవమానకరం అని ఉంది, మాట్లాడడానికి ఆమెకు సెలవు లేదు అని ఈ ఈ వచనాన్ని చూపించి, దీంతో పాటు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తీ మొదటి పత్రిక రెండో అధ్యాయము
పదకొండవ వచనం.
పదకొండవ వచనం నుంచి చదువు.
స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను.
దేవునికి స్తోత్రం. ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను. ఇక్కడే ఇంకా స్పష్టంగా చెప్పాడు, ఎందుకు ఆమె ఉపదేశించకూడదు. అక్కడేమన్నాడు? సంఘంలో ఆమె మాట్లాడటం అవమానం, సో మాట్లాడకూడదు, ఏదన్నా ఉంటే ఇంటికాడ భర్తను అడిగి నేర్చుకోవాలి, ఉపదేశించను కూడదు అన్నాడు.
ఈ రెండు మాటల్ని బట్టి తరతరాలుగా స్త్రీలని మౌనంగా ఉంచేశారు. స్త్రీ మాట్లాడకూడదు, స్త్రీకి ఉపదేశించే హక్కు లేదు అని. మరి అలాగైతే క్రీస్తునందు స్త్రీ అనియు పురుషుడనియు గ్రీసు దేశస్థుడనియు సిధీనుడనియు భేదము లేదు, అందరూ యేసునందు ఏకమై ఉన్నారు అన్నాడు కదా. మరి దాని అర్థం ఏంటి? ఏమండి దాని అర్థం ఏంటో? ఇందుకు ఆ వచనం ఏడుందో తెలుసా? పెద్దగా చదువురా, గలతీ మూడు చదువు ఇరవై ఎనిమిదే. చూడండి, చెల్లి చెప్పింది ఉందా ఆడా? క్రీ
మూడు ఇరవై ఎనిమిది గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
గలతీ చదువు మరిగా.
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని.
ఎందులో ఎందులో
ఇరవై ఆరో వచనం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు.
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
అబ్బా,
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు,
ఏమండి ఏమండి ఆడోళ్ళు బాప్తీసం పొందలేదా? మరి ఆడోళ్ళు కూడా క్రీస్తుని ధరించుకున్నారు కదా, మరి ఆడోళ్ళు కూడా దేవుని కుమారుల లెక్కలోకి వచ్చారు కదా. ఇందులో ఏ భేదం లేదట చూడు.
యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
అదుగో, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకమై ఉన్నారు అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆడోళ్ళు మాట్లాడకూడదు, ఆడోళ్ళకి అవకాశం లేదంటే ఏంటంటే అప్పుడు ఆడోళ్ళు క్రీస్తునందు ఏకం కాదు, వాళ్ళు సపరేట్ అని విడగొట్టినట్ట. Note this point your honour. న్యాయం మీరే చెప్పండి. క్రీస్తు యేసునందు అందరూ ఈక్వల్ అన్నప్పుడు మళ్ళీ ఆడ మనిషి నోరు తెరవకూడదు ఏంది? ఈ వచనం రాసుకోండి. రెండోది కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఒకసారి తీసుకోండి. పదకొండవ అధ్యాయము నాలుగో వచనం నుంచి చదువు.
ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని పురుషుడు తన తలను అవమానపరచును. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చెయ్యును
ఏ స్త్రీ తల మీద ముసుగు వేసి కొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో
లేక ప్రవచించును, ఆ స్త్రీ తన తలను అవమానపరచును.
అక్కడాగు. అంటే స్త్రీ తల మీద ముసుగు వేసుకొని ప్రార్థించవచ్చు, ప్రవచించను వచ్చు. ప్రవచించటం అంటే ఏంటో తెలుసా? భవిష్యత్తు సంభవాలను గురించి ప్రవక్తిని భవిష్యత్తు సంభవాలను గురించి ప్రవచించటం మాత్రమే కాదు, ప్రవచించుట అంటే దానికి ఇంకొక అర్థం కూడా ఉంది, వాక్యము చెప్పుట.
మీ గురించి చెప్పినా మీరు స్పందించనేమమ్మా. ఏడున్నారా? ఏడే ఉన్నారా? ఏడన్నా సంచారం చేస్తున్నారా? చెప్పండి స్తోత్రం. ఇక్కడ ఈ వచనం ఏమంటుందంటే, తల మీద ముసుగు వేసుకొని స్త్రీ ప్రార్థించవచ్చు, ప్రవచించవచ్చు అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇందాక చెప్పిన గలతీ వచనంలోనేమో క్రీస్తు యేసునందు మీరందరూ ఏకము, స్త్రీ పురుషుడు, గ్రీసు దేశస్థుడు, యూదుడు, అన్యుడు అనే తేడాలు లేవు, విశ్వసించిన వారందరూ ఆయన యందు ఏకమై ఉన్నారు, అందరికీ ఒకే విలువ, కుమారులు. ఇప్పుడు చదివిన ఈ వచనంలోనేమో తల మీద ముసుగు వేసుకొని ప్రవచించవచ్చు, ప్రార్థించవచ్చు అన్నాడు. మరి మాట్లాడటం అవమానం అని నువ్వే కదయా చెప్పావు, మళ్ళీ ప్రవచించవచ్చు అంటావేంటి? మళ్ళా ప్రార్థించవచ్చు అంటావేంటి? ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను సెలవీనన్నావే, మళ్ళా నువ్వే చెబుతావేమి? ఈ మాటలను పట్టుకొని కొంతమంది స్త్రీలు సేవకి మనం పనికిరాము, సేవ చేయాల్సింది పురుషులే, మన పని ఏం లేదు, కూటానికి పోవటం, హల్లెలూయా స్తోత్రాలు చెప్పుకోవటం, ప్రార్థన చేసుకోవటం, ఏదన్నా పరిచర్య ఉంటే చేయటం వరకే కానీ ప్రకటించడానికి కానీ ప్రార్థించడానికి కానీ నోరు తెరవడానికి కానీ మనకు అధికారము లేదు అని తలాంతులు పొందిన స్త్రీలు సైతం అర్భకుల్లాగా బలహీనులైపోయి అలా ఉండిపోయారు. ఈరోజు మీకు కనువిప్పు కలగడానికి ఈ మాట చెప్పనియండి. దేవుని వాక్యం నిరర్ధకం కానేరదు. ముసుగు వేసుకొని విధేయతను కనపరుస్తూ స్త్రీ ప్రవచించవచ్చు, ప్రార్థించవచ్చు అని పరిశుద్ధాత్ముడు రాయించాడు. క్రీస్తు యేసునందు ఏ భేదము లేదు, అందరూ ఈక్వల్గా ఉన్నారనే మాట కూడా పరిశుద్ధాత్మ రాయించాడు, గుర్తుపెట్టుకోండి. మరి అట్లయితే ఆ రెండు మాటలు ఎందుకన్నాడు? దానికి కూడా కారణం చెప్తా. ఒక్కసారి మొదటి కొరింథీ పద్నాలుగులో ఇందాక చదివిన మాట మీరు ఒక్కసారి మళ్ళీ చదవండి.
ముప్పై నాలుగో వచనం
చూడండి ఒకసారి.
స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను.
మౌనముగా ఉండవలెను అనే మాట వాడాడు అంటే అప్పటి కొరింథీ సంఘములో ఉన్న స్త్రీలు మాటలాడుతున్నారు. చదువు.
వారు లోబడి ఉండవలసినదే గాని
లోబడి ఉండకుండా అక్కడ ఉన్నటువంటి నాయక గణాన్ని ప్రశ్నిస్తున్నారు.
మాటలాడుటకు వారికి సెలవీయను సెలవు
ఇలాగూ ధర్మశాస్త్రం చెప్పుచున్నది.
వారు ఏమైనను నేర్చుకొనగోరిన ఎడల ఇంట తమ తమ భర్తలను అడుగువలెను. సంఘములో స్త్రీ మాటలాడుట అవమానము.
ఇప్పుడు గమనించండి మీరు, అప్పటి దినాల్లో ఏం జరిగిందంటే కొరింథు సంఘంలో క్రమము లేదు. ఈ ఒక్కటే కాదు, ఆ పై వచనాల్లో చాలా సంగతులు మాట్లాడాడు. ప్రభు బల్ల దగ్గర క్రమం లేదు, కృపావరాల దగ్గర క్రమం లేదు, వాక్యాన్ని బోధించే దగ్గర క్రమం లేదు, భాషలు మాట్లాడే దగ్గర క్రమం లేదు, అలాగే లేడీస్ దగ్గర కూడా క్రమం లేదు. ఎందుకు? క్రొత్త నిబంధన సంఘము పునాది దశ అది, ప్రారంభ దశ అది. ఆ దశలో క్రమాలు ఏవి కూడా ఇంకా పక్కాగా ఏర్పరచబడలా. వాళ్ళు అంత గందరగోళంగా వ్యవహరించిన దాన్ని బట్టి క్రమములు రాశాడు పౌలు మహనీయుడు. అందులో ఏం జరిగిందంటే ప్రభు బల్ల, భాషలు, ప్రవచనం ఇవన్నీ తర్వాత చెప్పుకుందాం. స్త్రీల దగ్గరకు వద్దాం. అక్కడ స్త్రీలు, అక్కడ నాయకగణం ఎవరైతే ఉన్నారో వాళ్ళని డైరెక్ట్గా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. గమనించండి, డైరెక్ట్గా కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. మీరు ఎలా చెబుతున్నారు కదా, ఇది ఈ సంగతి కదా, ఇది ఆ సంగతి కదా అని మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న నాయకగణాన్ని ప్రశ్నిస్తున్నారు, ప్లస్ వాళ్ళు వాళ్ళు కూడా డిస్కషన్ చేస్తున్నారు. దానివల్ల ఒక విధమైన అల్లరి తయారైంది. రెండవది, స్త్రీలు విధేయతను కోల్పోయి మాట్లాడారు, హద్దులు దాటారు. మీరు గమనించండి, లోకంలో సామెత ఉంది, పది కండువాలు ఒక దగ్గర చేరినా కొట్లాట ఉండదంట, నాలుగు కొప్పులు ఒక దగ్గర చేరితే కొట్టుకు సత్తారని లోకంలో సామెత ఉంది. మీకు ఎంతమందికి తెలుసు? అంటే లేడీస్. ఈ స్త్రీలలో పరస్పర వైరుధ్యం, కొంతమంది విమర్శలు మాట్లాడటం, కొంతమంది కూర్చొని డిస్కషన్ చేయటం. ఇప్పుడు నేను ఇక్కడ వాక్యం చెబుతున్నా, మీరు అక్కడ మాట్లాడుకుంటే ఎట్లుంటుంది? ఒకవేళ ప్రశ్నిస్తే భర్తకి చెప్పి భర్త ద్వారా ప్రశ్నింపజేయాలి. ఎందుకంటే విధేయతకు మొట్టమొదట స్త్రీ పెద్దపీట వేయాలి. డైరెక్ట్గా అడగకూడదు, భర్తకి చెప్పి భర్త ద్వారా అడిగించవచ్చు, భర్త దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. అందుకే ఏమన్నాడంటే, చర్చి జరుగుతున్నప్పుడు, పరిచర్య జరుగుతున్నప్పుడు, క్రమం నడుస్తున్నప్పుడు మీరు మాట్లాడటం అవమానం. విశ్వాసులారా, మీకు ఏదైనా అర్థం కాలేదనుకో, డైరెక్ట్గా అక్కడ అడగటం కాదు, నీ భర్తకు చెప్పి భర్త చేత అడిగించు. ఆయన వెళ్ళి పర్సనల్గా కనుక్కుంటాడు, తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినప్పుడు ఆయన చెప్తాడు, మాయ్ నువ్వు అడిగిన దానికి ఫలానా అర్థమట, నువ్వు అడిగింది ఫలానా దానికి ఇదిగో ఇది కారణం చెప్పాడు దైవజనుడు. భర్తను అడిగి ఇంట నేర్చుకోవచ్చు. అంటే అంటే ఏం చెప్తున్నా అంటే, క్రమము మిస్ అయిపోయి గందరగోళం అవుతుంది సంఘంలో. అందరూ మాట్లాడేస్తున్నారు, ముఖ్యంగా స్త్రీలు మాట్లాడుతున్నారు. ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే, పెద్ద చిన్న గౌరవం ఉంది కదా. ఎట్లా పెద్ద చిన్న? ఇప్పుడు అన్నదమ్ములు ఉన్నారండి. నేను పోయి తమ్ముడిని అడిగాను అనుకో, తమ్ముడు ఏమంటాడు? నాదేముందండి మన్న పెద్దోడు ఆయన అడగను అంటాడా, లేకపోతే ఏడు చేయాలి ఎదవా నేను నేను చెప్తాను అంటాడా? చెప్పండి. నాదేముంది, పెద్దోడు ఉన్నప్పుడు చిన్నోడు నోరు తెరవచ్చా? రైట్. కాబట్టి ఇక్కడ పాయింట్ ఏం చెప్పాడంటే, పురుషుడు సరిగా చెప్పట్లేదని, లేకపోతే పురుషుడు తనకు తెలియకుండా మాట్లాడుతున్నాడని ఎట్లా పడితే అట్లా మీరు వ్యవహరించొద్దు. పురుషుని మీద పెత్తనం చేయటానికి, శాసించడానికి ట్రై చేయొద్దు. నువ్వు కూర్చోవాయా, నీకు అర్థం కాదు, నేను మాట్లాడతా అని నువ్వు పెత్తనం తీసుకోవద్దు. స్త్రీ ఉపదేశించుటకైనను అని పక్కనే ఉన్నాడు, పురుషుని మీద అధికారము చేయుటకైనను అన్నాడు. అంటే అప్పటి సంఘంలో ఏం జరిగింది? ఉపదేశించారు, ఆయన కూర్చోబెట్టి ఉపదేశించారు మరియు పురుషుణ్ణి శాసించారు. అందుకని కింది వచనాలు అంటాడు, మొదట ఆదామును తర్వాత హవ్వయు నిర్మింపబడిది కారా? అయితే ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. అర్థమైందా? కాబట్టి పెద్ద చిన్న ముందు వెనక అనే తేడాలు ఉన్నాయి. ముందు పుట్టింది ఎవరు? ఆదామా హవ్వా? ముందు పుట్టింది స్త్రీనా పురుషుడా? తర్వాత అప్పుడు పెద్ద ఎవరు, చిన్నెవరు? మరి పెద్దోడు ఉన్నప్పుడు, పెద్దోడు మాట్లాడుతున్నప్పుడు చిన్న చిన్న వ్యక్తి నోరు తెరవచ్చా? సో తారుమారు వ్యవహారం అయింది. అక్కడ గౌరవం, విధేయత అనేవి లాస్ అయినాయి. దేవుని సంఘంలో అవి లాస్ కావచ్చా? గౌరవం మరియు విధేయత. పురుషుణ్ణి గౌరవించాలి స్త్రీ అంటే. ఇప్పుడు రోజుల్లో అరే ఒరే అని కూడా అంటున్నారులే, అది వేరే సంగతి. వాళ్ళు అట్లనే పిలిపించుకుంటున్నారు సిగ్గు లేకుండా మగోళ్ళు. భార్య అంటుంది, ఏరా ఏడున్నావు అంటుంది ఫోన్ చేసి. వాడు ఎవడో అనుకున్నాను నేను, తర్వాత వచ్చింది హస్బెండ్ అంట. ఇప్పుడు అరే అంట ఫ్యాషన్ అంట. ఏరా ఏడున్నావురా అంటుంది. ఆమెమో ఊరే, వాడేమో ఓసాయి. ఏం పదాలండి ఆ పదాలు, ఏం పిలుపులు. ఈ జాడ్యం దేవుని పిల్లల్లో కూడా కొంతమందికి అంటుకుంది. లోకం ఏ పాటు పడితే ఆ పాటు పడటమే. శారా యజమానుడు అబ్రహాం యజమానుడు అందా, ఎరా అందా? శారా అబ్రహాం యజమానుడు అందా, ఎరోయ్ అందా? మరి ఇది ఎక్కడ దరిద్రం అండి. ఎరా ఏంట్రా ఎక్కడ్రా రే రారా ఏంద్రా ఈ అరే తురే భాష ఏందిరా? పిలిపించుకునేవాడి కన్నా ఉండాలి కదా. మనం దేవుని సంబంధులం కదా, వాక్యానుసారులం కదా.
కానీ విధేయత అనేది ఒకటి, పురుషుణ్ణి గౌరవించడం అనేది ఒకటి లాస్ అయినందున ఆ హద్దులు పెట్టాడు పౌలు. అంతే తప్ప అసలు మాట్లాడొద్దని కాదు. పురుషుని సెలవు చేత స్త్రీ మాట్లాడవచ్చు. మాట్లాడకపోతే ఎట్లా అండి? సాక్ష్యాలు అనుభవాలన్నీ పురుషులకే ఉంటాయా, లేడీస్కి ఉండవా? ఇంకా చెప్పాలంటే పురుషుల కంటే లేడీస్కి ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, క్రైస్తవ సువార్థీకరణలో, దైవ సేవలో స్త్రీ తన పాత్ర కోల్పోతే పెద్ద నష్టం. స్త్రీ తన పరిచర్యను కోల్పోతే పెద్ద నష్టం దేవుని పనికి. పురుషుని మీద పెత్తనం చేయకూడదు, కానీ పురుషుని సెలవు చొప్పున దేవుని వాక్యాన్ని ప్రకటించవచ్చు. పురుషుని మీద పెత్తనం చేయకూడదు, కానీ పురుషుని సెలవు చొప్పున ప్రార్థించవచ్చు, సాక్ష్యం పంచుకోవచ్చు, భక్తి జీవితంలో తన అనుభవాలు ఇతరులతో పంచుకోవచ్చు. అందులో ఏమాత్రమూ ఇబ్బంది లేదు. ఇంకా చెప్పాలంటే స్త్రీల సమాజాన్ని కూడా నడిపించవచ్చు అచ్చంగా వాళ్ళ లీడింగ్తో. వాక్యం చెప్పొచ్చు రా చెల్లి, అదంతా జెంట్స్ వర్క్ అనుకోవద్దమ్మా. దేవుడు నాకు ఇచ్చిన బిడ్డల్లో చాలామంది ఉన్నారు. నిలబెట్టి వాక్యం చెప్పండి రా తల్లి అంటే అనర్గళంగా దేవుని మాటలు మాట్లాడగలిగే బిడ్డలు చాలామంది నాకు ఇచ్చాడు దేవుడు. నేను డిస్కరేజ్ చేయను, ఎంకరేజ్ చేస్తా. ఇంకా చెప్పాలంటే తిడతా, బుద్ధి లేదు, ఎంతకాలం కూర్చొని వింటారు, చెప్పొద్దా మీరు వాక్యం? మీరు ప్రకటించాలి, ప్రార్థన బృందాలను సిద్ధపరచాలి, చిన్న చిన్న గుంపులను ఏర్పరచాలి, ప్రకటించాలి, పరిచర్య చేయాలి అని ఆడపిల్లలకి బోధిస్తాను నేను. ఆత్మల సంపాదనలో కూడా ఎక్కువ శాతం నంబర్ వన్లో ఉంది ఇప్పుడు ఆడపిల్లలే. నశించిపోతున్న ఆత్మను రక్షించేటువంటి పరిచర్యలో పెక్కు మంది వాడబడుతుంది ఆడపిల్లలే. కాబట్టి దేవుని వాక్యం స్పష్టంగా చెప్పింది, భేదము లేదు, దేవుడు అందరికీ కృపనిచ్చాడు. అంతేకాదు ముసుగు వేసుకొని, అంటే విధేయత చూపుతూ విధేయత చూపుతూ ప్రవచించవచ్చు, ప్రార్థించవచ్చు. నా తండ్రితో నీకున్న అనుభవాలు నువ్వు కూడా పంచుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఆత్మీయ తల్లిగా తండ్రిగా సంఘానికి మీరిరువురు కలిసి నేర్పించుకోవచ్చు. ఆడపిల్ల స్త్రీ సమాజాన్ని నడిపించవచ్చు. అంతేకాదు దైవజనుడు పర్మిషన్ ఇస్తే అందరూ కలిసి ఉన్నప్పుడు సైతం ప్రభువుతో నీ అనుభవాలు పంచుకోవచ్చు. ప్రభువు నీకు ఎట్టి కార్యాలు చేశాడు అవి కూడా పంచుకోవచ్చు, ఏం తప్పులేదు. కొంతమంది భయపడతారు, కొంతమంది తెగించి నిలబడతారు. తెగించి నిలబడ్డ వారి వల్లనే దేవుని పని జరిగిద్ది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, స్త్రీ బోధించవచ్చా బోధించకూడదా? అయితే ఎట్లా? విత్ పర్మిషనా వితౌట్ పర్మిషనా? యా, దేవునికి మహిమ.
పురుషుని సెలవు చొప్పున, ఆత్మీయ నాయకుని సెలవు చొప్పున మాట్లాడవచ్చు, ప్రార్థించవచ్చు, పాడొచ్చు, ప్రకటించవచ్చు.